హాయ్ అండి, ఈరోజు వీడియోలో టాప్ కటింగ్ అయితే చూపిస్తాను. నేనైతే హ్యాండ్కి లైనింగ్ వేయట్లేదు, అందుకని 2 మీటర్స్ మాత్రమే తీసుకున్నాను. హ్యాండ్కి లైనింగ్ వేయాలంటే 2.5 తీసుకోవాలి. తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసిన తర్వాత సగానికి ఫోల్డ్ చేశాను, కోరాస్ ఆపోజిట్లో పెట్టుకుని. మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కైనా, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కైనా ఎలాగైనా సరే ఇంకొక ఫోల్డింగ్ చేస్తే మనకి ఏం అవుతుందంటే డబల్ ఫోల్డింగ్ మీద 2 లేయర్స్ వస్తాయి అన్నమాట. దీనివల్ల ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర టచ్ చేయకూడదండి. ఫ్రంట్కి ఫ్రంట్ సపరేట్గా, బ్యాక్కి బ్యాక్కి సపరేట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఓన్లీ ఫుల్ షోల్డరు, హైటు, మొత్తం కూడా బాడీ మెజర్మెంట్స్ అంతా కూడా ఒకేసారి కట్ చేసుకోవచ్చు. దీనివల్ల ఓన్లీ నెక్ ఒకటే వదిలేయాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ రెడీమేడ్ టాప్ ఉంది కదా, ఈ టాప్ని ఇలా నీట్గా సదిరేసుకుని షోల్డర్ దగ్గర నుంచి చెక్ చేసుకోండి ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది ఏంటనేది. ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇటువైపు షోల్డర్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఇలా పట్టేసుకుని ఇలా చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి దగ్గర దగ్గర 16 కన్నా ఎక్కువే వచ్చిందండి, 16.5 వచ్చింది. నెక్ డీప్ వచ్చేసి కొంచెం కిందకి దింపమన్నారు వెనకాల, సో నాకు 3 ఇంచులు తీసుకుంటున్నారు, 2.5 వస్తే ఫ్రంట్ వచ్చేసి 5.5 దాకా వచ్చింది. చూద్దాం, అవన్నీ కూడా అడ్జస్ట్మెంట్ చేసేసి మనం కటింగ్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఖర్చులతో కలిపి 8.25 తీసుకుంటున్నాను. అయితే ఇది వచ్చేసి మనకి టాప్ కాబట్టి షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చంక డౌన్ హాఫ్ ఇంచ్ వదిలేయండి, ఓకేనా. పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చంక డౌన్ వచ్చేసి నేను 7.5 ఇంచులు తీసుకుంటున్నాను. అంటే 7.5 అనేది చెస్ట్కి మ్యాచ్ అవుతుందా లేదనేది తర్వాత సంగతి. ఫస్ట్ అయితే 7.5 ఇంచులు అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకు అట్లా హాఫ్ ఇంచ్ వదిలేయాలంటే మనం షోల్డర్ వైపుకి స్లోప్ ఇస్తామన్నమాట. అందుకుని మనం తీసుకున్న టాప్ ఉంది కదా, చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తే నాకు నెక్ విడ్త్ వచ్చేసి 3.25 వచ్చింది. మన దగ్గర టాప్ ఉన్నదనుకోండి, కరెక్ట్గా ఉన్న టాపు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే షోల్డర్స్ అన్నీ కూడా నా మెజర్మెంట్స్ ప్రకారం ఇప్పుడు చూసారు కదా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలాగే వేసుకుంటానండి. మన దగ్గర ఆది టాప్ ఉంటే కనుక చూడండి నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని కట్స్ ఒకటి, చెస్ట్ ఒకటి, చంక డౌన్ ఒకటి అంతా కూడా నేను ఇంకా ఆది టాప్ నుంచి అయితే తీసుకుంటానమాట. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఎలాగైతే ఫిట్టింగ్ వచ్చిందో బాగుందన్నారో సేమ్ అలాగే వస్తుంది ఫిట్టింగ్ అనేది. ఇక్కడ మనం కొన్ని విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి టాప్ కటింగ్ చేసేటప్పుడు. కట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కట్స్ దగ్గర కానీ పట్టేసిందంటే మనకి పట్టు ఉంటే చూసారుగా, పొత్తి కడుపు అంటారు చూసారా, అక్కడ పట్టేస్తుంది అనమాట. ఇంకా పాడైపోయినట్టు ఇంకా టాప్ అనేది. సింక్ అయినా ఏదైనా కూడా మనకి కట్స్ దగ్గరే ప్రాబ్లం అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. ఈ ఒక్క పాయింట్ దగ్గర మీరు కానీ జాగ్రత్తగా ఉన్నారంటే ఇంకా వేరే చోట అటు ఇటు అయినా కూడా ఏం పర్లేదు, కానీ ఇక్కడ కానీ టైట్ అయిందా కట్స్ దగ్గర మొత్తం టాప్ అంతా పాడైపోయినట్టే, ఇంకా వేసుకుంటానికి కూడా రాదనమాట. ఇక చూసారు కదా మనకి ఆది టాప్ కూడా స్లోప్ ఉంది, నేను కూడా స్లోప్ ఇచ్చాను. చంక డౌన్ మార్కింగ్ వేసేసాను, ఎంతవరకు వచ్చిందో అంతవరకు ఇలాగా చక్కగా మార్కింగ్ వేసుకొని ఈ కట్స్ని చూసారా, ఈ కట్స్ అనేవి సాగదీస్తూ మార్కింగ్ వేయండి ఖర్చులతో కలిపి. సైడ్కేమో కట్స్ కూడా కావాల్సినంత మార్కింగ్ అయితే వేసేసుకోండి. చాలామందికి కట్స్ దగ్గర ప్రాబ్లం వస్తుంది, మాకు కిందకు ఉండాలి, మాకు కొంచెం పైకి ఉండాలి అని అంటారనమాట. ఇక్కడ టైట్ అవ్వకుండా చూసుకోండి. ఈ ఎగస్ట్రా 2 ఇంచులు అయితే తీసేసుకోండి. హైట్ వచ్చేసి లైనింగ్ కాబట్టి నాకు కొంచెం తక్కువైనా పర్లేదు, అది దానికన్నా నేను ఒరిజినల్ క్లాత్ ఎక్కువ కట్ చేసుకుంటాను, ఎందుకంటే మన దగ్గర రెండే రెండు మీటర్లు ఉంది అందుకుని. సో నెక్ కూడా మార్కింగ్ వేసేస్తున్నాను దేని దానికి సపరేట్గా. సో దీన్ని తీసేసి పక్కన పెట్టేసి ఇంకా యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకుంటూ జాగ్రత్త. ఇది పాకెట్ పెట్టమన్నారండి, సో పాకెట్ కూడా కట్ చేసేస్తాను. పాకెట్ కోసం అయితే పొడుగు వచ్చేసి 14 ఇంచులు, అంటే మన వైపు నుంచి పొడుగ్గా చూసుకుంటే 14 ఇంచులు, హైట్ వచ్చేసి 8 ఇంచులు తీసుకోవాలి. నేను చూపిస్తానండి దీంట్లోనే. సో ఇలా అనమాట. ఇక్కడ స్లోప్ వస్తుంది కదా. ఇంకా నెక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి మనకి 3 ఇంచులు, ఫ్రంట్ వచ్చేసి 5 ఇంచులు, బ్యాక్ వచ్చేసి 3 ఇంచులు అనమాట. సో దేని దానికి సపరేట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేలాగా ఇలా చక్కగా కటింగ్ చేసేసుకోండి. కింద హైట్ దగ్గర కూడా అంతే. ఖచ్చితంగా 2.5 మీటర్లు అయితే ఉండాలండి. అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం, ఇంకా దీంతో పని లేదు మనకి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది నాకు 9 ఇంచుల దాకా వచ్చింది, అంటే ఒక 2 గీతలు తక్కువ 9 ఇంచులు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు మ్యాచ్ అయిపోయింది. బ్లౌజులకి షోల్డర్స్ జారకుండా ఎలాగా కట్ చేయాలో, కట్స్ దగ్గర పట్టేయకుండా మనం టాప్ అనేది అలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ నెక్ కట్ చేసేసాను. ఇంక చూసారు కదా స్లోప్ వచ్చింది షోల్డర్ దగ్గర, అలా రావాలన్నమాట డ్రెస్సులకైనా దేనికైనా సరే. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా మొత్తం నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ కట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మనకి టాప్స్ అనేవి కూడా సింక్ అయిపోయిన టాప్స్ ఇస్తారనమాట, చెప్పరు వాళ్ళు, మనమే ఇంకా ఓన్గా డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఆల్రెడీ వాళ్ళు ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళ దగ్గరే కట్స్ దగ్గరే టైట్గా అయ్యే ఉంటాయి కొన్నిసార్లు, కానీ వాళ్ళు మనకు చెప్పరు. మనం అలాగే కుట్టామనుకోండి ఏమవుతుందంటే మళ్ళీ మనం వాళ్ళు పిన్నిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ కానీ ఇంకా సింక్ అయిపోతుంది, అది ఆది టాప్ కానీ ఇంకా సింక్ అయిపోతుంది. అప్పుడు మనది మిస్టేక్గా చూపిస్తారనమాట. సో కస్టమర్స్తో అలా ఉండాలి, కొంచెం లూజ్ పెట్టుకుంటేనే బెస్ట్. ఇది అయిపోయిందండి. దీన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకుందాం. ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకునేటప్పుడు యాజ్ టీజ్గా అంతా సేమే, కానీ హైట్ ఒకటే. మనకి ఆది టాప్ కన్నా కొంచెం పొడుగు పెట్టమన్నారు.
సో మన దగ్గర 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 2.5 కన్నా కొంచెం ఎక్కువే ఉందండి. హ్యాండ్స్ వచ్చేసి చాలా పొడుగ్గా ఉన్నాయన్నమాట, 22 ఇంచెస్ ఉన్నాయి. అందుకనే నాకు ఈ క్లాత్ అంతా కూడా సరిపోయింది. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా మొత్తం కూడాని ఇలా కరెక్ట్గా సగానికి పెట్టేసుకుని హైటు నేను చెప్పాను కదా మనం తీసుకున్న ఆది దానికన్నా కొంచెం ఎక్కువ తీసుకోవాలని. సో తీసేసుకుని సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని రెండు కూడా ఒకసారి చూసుకోండి. అక్కడ ఏంటంటే ఒకటి వి షేప్ అనేది పైకి వచ్చింది, ఇంకో సైడ్ చూస్తే వి షేప్ అనేది కిందకు వచ్చింది. వి షేప్ అనేది పైకి వచ్చింది, కొన్ని వాటికి వి షేప్ అనేది కిందకు వచ్చింది అనమాట. అవి చూసుకుని చేసుకోవాలి, ఉల్టా సీదా ఏం పడకుండా చూసుకోవాలి. సో వీటిని అన్నిటిని కూడా యాస్టీజ్గా నేను ఇప్పుడు ఎలాగైతే ఫోల్డ్ చేసుకుని నేను కటింగ్ చేసుకుంటున్నానో సేమ్ అలాగే ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నాకు హ్యాండ్కి అన్నిటి కరెక్ట్గా వచ్చేసిందండి. ఎందుకంటే అడ్జస్ట్మెంట్ చేయడానికి ఇక్కడమ్మోని నిలువుగా వచ్చినాయి కదా డిజైను, అది కుదరలేదన్నమాట నాకు. ఇలా చూసుకుంటున్నాను ఎటైతే వచ్చినాయి ఏంటనేది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఈక్వల్గా ఉండాలి, ఉల్టా సీదా చెక్ చేసుకోండి. నాకైతే టాప్స్ కన్నా నాకు బ్లౌజులే చాలా ఇంట్రెస్ట్గా తొందరగా అయిపోతాయండి. ఇవి కుట్టేలోపు నేను 2 బ్లౌజులు కుట్టేయచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది నాకు ఈ టాప్స్. అందుకని ఎక్కువ ఒప్పుకోను, కానీ మీకోసం టాప్స్ కూడా చూపించాలి కదా అని తప్ప పర్సనల్గా అయితే నాకు అసలు నచ్చదు ఈ టాప్స్ కుట్టే కన్నా నావి కుట్టుకుని చూపించడమే మంచిది అనిపిస్తుంది నాకైతే. సో ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. రెగ్యులర్ కస్టమర్ అనమాట, ఇంకెక్కడికి వెళ్ళరు, మన దగ్గరికే వస్తారు. సో అన్నీ కుట్టితేనే కదా పాపం, మళ్ళీ టాప్ కోసం మళ్ళీ వేరే చోట వెళ్ళాలంటే ఇబ్బంది కదా అని. ఇంగో లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి అంత డిఫరెన్స్ వచ్చింది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ కొంచెం ఎక్కువ ఉంచుకుని క్లాత్ని, నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేసేస్తున్నానండి. అలా జాయిన్ చేయడం వల్ల ఏంటంటే మనకి తొందరగా వర్క్ అనేది అయిపోతుంది. ఇక జాగ్రత్తగా ఉండాలి, లేదంటే బై మిస్టేక్లో లైనింగ్ క్లాత్ లాగా ఒరిజినల్ క్లాత్ కట్ చేసామంటే పాడైపోతుంది. మనకి మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ మిగిలిన క్లాత్ని కరెక్ట్గా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ కటింగ్ మన ఆది బ్లౌజ్ ప్రకారం, సారీ ఆది టాప్ ప్రకారం కుట్టేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకుంటే చంక డౌన్ ఒక్కసారి చెక్ చేసుకోవాలి. హైట్ అవన్నీ కరెక్ట్గా వచ్చేసినాయి అండి. కొంచెం క్లాత్ని కట్ చేసుకుని షార్ట్ హ్యాండ్స్ అయితే దీంతో సరిపోను, కానీ హ్యాండ్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని డౌన్ ఎంత ఉందో చెక్ చేసుకున్నాం అనుకోండి, సింపుల్గా మన ఫ్రీ హ్యాండ్ తోటి కట్ చేసేయచ్చు.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకుని చంక డౌన్ కూడా ఎంత వచ్చిందో దాని ప్రకారం చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ ఉంది కదా, ఎల్ స్కేల్ తీసుకుంటే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది, అటు ఇటు వంక తిరగవు. ఇలాగా డౌన్ కూడా అంతే, ఇలా డౌన్ కూడా అంతే. డౌన్ తీసేసుకుని మనకి 3.25 అయినా రావాలి, 3.5. యాక్చువల్గా 9వ నెంబర్ అంటే 3.5 కదా, కొంచెం 3.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకున్నాను. ఇలా క్రాస్గా 9 ఇంచులకైతే మార్కింగ్ వేసేయండి. మనకి ఎంత వచ్చిందో అంత తీసేసుకుంటే సరిపోతుంది. ఫ్రీ హ్యాండ్ తోటే మీరు కటింగ్ అయితే చేసేయచ్చు. ఇలాగా ఇలాగా లోతు అంతే, ఇంకేమీ లేదండి, చాలా సింపుల్. ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతే, మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ సైడ్ కూడా మనకి ఎంత అయితే ఖర్చు కావాలో అంత పెట్టేసుకుని 2 లేయర్స్ని సపరేట్గా మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర కూడా టక్ ఇచ్చేసి 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. అంతే. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. తర్వాత వచ్చేసి పాకెట్ అండి. పొడుగు వచ్చేసి పాకెట్కి అయితే నేను పొడుగు వచ్చేసి 14 ఇంచులు, అదే మన సైడ్ నుంచి చూసుకుంటే 14 ఇంచులు, హైట్ వచ్చేసి 8 ఇంచులు తీసుకున్నాను. సో ఇది సరిపోతుందిలే, దీంతో చేసేయచ్చు. ఇలా పెట్టేసుకొని సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని పొడుగు వచ్చేసి 14 ఇంచులు, పొడుగు వచ్చేసి 14 ఇంచులు, అదేవిధంగా హైట్ వచ్చేసి 8 ఇంచులు. ఇలా పెట్టేసేయండి కరెక్ట్గా. కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఓపెన్ చేసేసేయండి దీన్ని. మన హ్యాండ్ షేప్ ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలండి, అంతే, ఇంకేమీ లేదు. మన హ్యాండ్ షేప్ ప్రకారం కట్ చేసుకోవాలన్నమాట. 14 ఇంచులు పొడుగు, హైట్ వచ్చేసి 8 ఇంచులు.
ఇక్కడ కూడా అంతే. సో పైన ఒక 1 ఇంచ్ వదిలేసుకుని 7.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, మన హ్యాండ్ వెళ్ళేదనమాట. సో దీన్ని ఇలాగ తీసుకొచ్చేసి ఇంగో ఇలాగ హ్యాండ్, మన హ్యాండ్కి ఎలాగైతే ఉంటుందో అలాగా కింద దాకా రాండి, పొడుగు వచ్చేసి కింద దాకా రావాలి ఇలాగా. ఓకేనా? ఇలా రావాలి హ్యాండ్, మన హ్యాండ్ షేప్. మనం పాకెట్లో హ్యాండ్ పెడితే ఎలా వెళ్తుంది అలాగా కట్ చేసుకోవాలన్నమాట మార్కింగ్ వేసుకుని. చూడండి. సో అదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది గమ్ పెట్టేసి జాయిన్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను మీకు. ఓకేనా? ఎలా వస్తుందంటే ఇప్పుడు టాప్ పెట్టి చూపిస్తాను చూడండి మీకు. ఇలా పెట్టేసేయండి. టాప్ మనం ఓపెన్ చేసి ఎక్కడ రైట్ సైడ్ కుట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది ఒక టాప్ కదా, దీన్ని ఇలా పెట్టేసుకుని ఈ సైడ్కి ఇలాగా ఇలా పెట్టేసుకుని కుట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, అంతే, మన హ్యాండ్ అనేది అక్కడికి వస్తుంది చూడండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో కూడా మ్యాక్సిమం ట్రై చేస్తాను పెట్టడానికి. Thank you.